Hello friends, welcome to my channel. Kohli అంటే దూకుడుకు మారుపేరు. ఆటతో మాటతో ప్రత్యర్థులకు సమాధానం చెప్పడం అతడి శైలి. బ్యాట్తో బౌలర్ను కసిగా బాధేస్తుంటాడు, ఉతికారేస్తుంటాడు. ప్రత్యర్థులను కవ్విస్తుంటే, కవ్వించిన వారిపై ఎగబడుతుంటే అభిమానులు భలే మజా. కానీ పాకిస్తాన్తో ఛాంపియన్స్ ట్రోఫీలో జరిగిన ఆదివారం మ్యాచ్లో ఇవేవి మనకు కనిపించలేదు. తన బ్యాటింగ్ శైలిలో ఒకప్పటి దూకుడు లేదు. తన వ్యవహార శైలిలోనూ చాలా మార్పు స్పష్టంగా కనిపించింది. మరోవైపు బ్యాటర్లకు పరీక్ష పెట్టిన దుబాయ్ పిచ్చు కోహ్లీ గతంలో కంటే భిన్నంగా ఆడడానికి కారణం. అయితే ఇన్నింగ్స్లో కోహ్లీ మార్కు లేకపోవచ్చు, కానీ దాని విలువ మాత్రం చాలా పెద్దది. ఎందుకంటే రోహిత్ శర్మ త్వరగా అవుట్ అయిన తర్వాత గిల్, శుభ్మన్ గిల్ హాఫ్ సెంచరీ దగ్గరలో అవుట్ అవ్వడం తర్వాత ఈ మ్యాచ్ చాలా కీలకం కాబట్టి సెమీస్కు బెర్త్ ఖరారు చేసుకోవడం కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరిస్తూ చాలా జాగ్రత్తగా ఆడిండు. ఎందుకంటే దుబాయ్ పిచ్పై తొలి మ్యాచ్లో 230 రన్స్ చేయడానికి భారత్ కొంత ఇబ్బంది పడ్డది. ఈ నేపథ్యంలో మెరుగైన బౌలింగ్ ఉన్న పాకిస్తాన్పై 242 రన్స్ ఛేదించడం అనేది అంత ఈజీ కాదు. అయినా కానీ ఒత్తిడికి అధిగమిస్తూ అడపదడప సింగిల్స్ తీస్తూనే కుదిరినప్పుడు ఫోర్లు కొట్టి కోహ్లీ అంటే ఇన్నింగ్స్లో కోహ్లీ మార్క్ బ్యాటింగ్ అనేది మరోసారి చూపించాడు. చేజింగ్ అనేది ఆయన తర్వాతనే ఎవరైనా మరొకసారి చూపించాడు. ఈ ఈ ఈ వేదిక మీద కోహ్లీ అనేక రికార్డులు సాధించాడు. వన్డేల్లో అత్యధికంగా 14,000 పరుగులు చేసిన బ్యాటర్గా విరాట్ రికార్డు సృష్టించడం. ఆదివారం పాకిస్తాన్ మీద 15 రన్స్ వద్ద ఈ మైలురాయిని అందుకున్నాడు. సచిన్ 18,246, సంగక్కర 14,234 తర్వాత వన్డేల్లో 14,000 పూర్తి చేసిన మూడో బ్యాటర్గా కోహ్లీ నిలిచాడు. సచిన్ 350 ఇన్నింగ్స్లో, సంగక్కర 370 ఇన్నింగ్స్లో ఈ మైలురాయి చేరుకో కోహ్లీ 287 ఇన్నింగ్స్లో మాత్రమే తీసుకున్నాడు. కోహ్లీ మరోవైపు వన్డేల్లో అత్యధిక క్యాచ్లు 158 అందుకున్న భారత ఆటగాడు కూడా ఘనత సాధించాడు. అజారుద్దీన్ రికార్డు 150 క్యాచ్ల రికార్డును అధిగమించాడు. కాబట్టి ఈ ఈ ఇన్నింగ్స్ అనేది చాలా కీలకం. అంటే కోహ్లీ ఫామ్లోకి వస్తాడా అనే ఒక చర్చ నుంచి ఈ మ్యాచ్లో కోహ్లీ సెంచరీ చేస్తాడా అనే ఉత్కంఠ నేపథ్యంలోనే కోరుతూ ఆయన సెంచరీ చేయడంతో పాటు భారత్ విజయం కూడా దాంతోనే ఖాయం కావడం గమనార్హం. Thank you.